నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమా సంపూర్ణుడవయ్యా నీవు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. జగతికి రక్షకుడా, దీనదయాళుడా, వసుదైక దేవుడవయ్యా నీవు. ఆ జగతికి రక్షకుడా, దీనదయాళుడా, దేవాతి దేవుడవయ్యా నీవు, పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. మీకు కూడా వందనాలు, లైవ్లో వింటున్న వాళ్ళు కూడా వందనాలు. దేవుని వాక్యం ధ్యానం చేద్దాం రండి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుదాం.
నీ క్రియలను,
నీ క్రియలను, నీ కష్టమును,
నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ సహనమును నేను ఎరుగుదును.
నీవు దుష్టులను సహింపలేవనియు,
దుష్టులను నీవు సహింపలేవనియు, అపోస్తలులు కాకయే
అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని
తాము అపోస్తలులమని చెప్పుకునే వారిని పరీక్షించి
పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటువనియు.
వాళ్ళు నిజమైన అపోస్తలులు కారని అబద్ధికులని నీవు కనుగొంటివి. చాలు. ఈ ప్రకటన గ్రంథ ధ్యానంలో 2వ అధ్యాయములోకి వచ్చాం. ఈ 2వ అధ్యాయములో దేవుడు ఎఫెసు సంఘముతో మాట్లాడుతున్నాడు. ఈ ఎఫెసు సంఘము ఎలాంటి సంఘమో పోయిన వారు నేను చెప్పాను. ఎఫెసు సంఘము ప్రేమ లేని సంఘం. ఈ ఎఫెసు సంఘములో ఉన్నటువంటిది మంచి సంఘమే కానీ, సమృద్ధి కలిగిన సంఘమే కానీ, అన్నీ బాగానే చేస్తున్నారు కానీ ప్రేమ ఒక్కటి లేదు అని దేవుడు చెప్పాడు. ఇక కొన్ని మంచి లక్షణాలు కూడా వీళ్ళల్లో ఉన్నాయంట. ఏ మంచి లక్షణాలు ఉన్నాయంటే కష్టపడతారంట, శ్రమ పడతారంట, ఓర్పు కలిగిన వాళ్ళంట, త్యాగం చేసేవాళ్ళంట, ఎంతో ప్రయాసపడే వాళ్ళంట. అంతేకాకుండా అపోస్తలులు కాకుండా తాము అపోస్తలులమని చెప్పుకునే వాళ్ళు జనాల మధ్యలో ఉన్నారు. వాళ్ళు అపోస్తలులు కాదు, కానీ వాళ్ళు ఏమని చెప్పుకుంటున్నారు? మేము అపోస్తలులు అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు అపోస్తలులో కాదో ఈ ఎఫెసీ సంఘములో వాళ్ళు పరీక్షించి కనుగొని వాళ్ళందరినీ ఏరేశారంట. ఈరోజు నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, అపోస్తులంటే అసలు ఎవరు? అపోస్తులను ఎలా గుర్తుపట్టాలి? ఒక వ్యక్తి అపోస్తులుడో కాదో మనకి ఎలా తెలుస్తుంది? దేశంలోనండి కొన్ని వందల మంది పాస్టర్లు ఉన్నారు, వేల మంది పాస్టర్లు ఉన్నారు. ఒక్కసారి టీవీ పెడితే ఒకళ్ళు వస్తుంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు, పోయేవాళ్ళు పోతుంటారు. యూట్యూబ్ ఒకసారి ఓపెన్ చేస్తే ఎన్ని వందల మంది ఉన్నారో, వేల మంది ఉన్నారో. ఫోను బెత్తడంత లేదు కానీ వేల మంది దాంట్లోకి వస్తున్నారు. మరి వరుసన వాళ్ళు ఎవరు? ఎవరు అపోస్తులలో, ఎవరు అపోస్తులు కాదో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎవరు నీతిమంతుడో, ఎవరు నీతిమంతుడు కాదో, దేవుని ఏర్పాటు ఉన్నోళ్ళు ఎవరో, ఏర్పాటు లేనోళ్ళు ఎవరో ఎలా తెలుస్తుంది మనకి? అపోస్తలులంటే ఎవరో నేను మీకు వివరంగా చెబుతాను. 7 పాయింట్లు, 7 లక్షణాలు అపోస్తలులను గుర్తుపట్టడానికి ఉంటాయి. ఈ 7 పాయింట్లు మీరు మైండ్లో పెట్టుకొని ఈ అపోస్తలుల లక్షణాలు ఉన్న వాళ్ళ దగ్గరికి మాత్రమే నువ్వు ప్రార్థనకి వెళ్ళాలి, బాప్తిస్మాలు పొందాలి, అప్పుడే నువ్వు పరలోకం వెళ్తావు. అపోస్తలుల పునాది మీద లేని వాళ్ళ దగ్గరికి నువ్వు ప్రార్థనకి వెళ్ళినా, బాప్తిస్మం తీసుకున్నా, సంఘ పెద్దగా ఉన్నా, సేవలో ఉన్నా, పరిచర్యలో ఉన్నా, అపోస్తుల దగ్గర లేకపోతే ఎత్తబడే సంఘములో నువ్వు ఉండలేవు. లూకా సువార్త 5వ అధ్యాయము 11వ వచనం.
వారు దోనెలను దరికి చేర్చి
వారు దోనెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
చాలు. అపోస్తలులనగా సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించేవారు. అపోస్తలులు అంటే ఎవరండి? ఈ లోకములో ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టాలి. పేతురు, యాకోబు, యోహాను ఈ కుటుంబస్తులందరూ కూడా చేపలు పట్టి వాళ్ళు ఏడో సముద్రం పక్క నుండి వాళ్ళ పనిదో వాళ్ళు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళ పడవలో యేసయ్య వచ్చి కాలు పెట్టాడు. యేసయ్య వచ్చి కాలు పెట్టినాక వాళ్ళ జీవితాలు మారిపోయినాయి. అప్పుడు వాళ్ళని యేసు ప్రభు వారు పిలిచాడు, మీరు నాతో ఉంటారా, నా వెంట వస్తారా అంటే వస్తామన్నారు. మిమ్మల్ని ఇప్పుడు దాకా చేపలు పడుతున్నారు మీరు ఈ సముద్రం పక్కన ఉంటే ఎంతకాలమైనా మీ జీవితం అంతా చేపలు పట్టుకుంటా ఉండటమే. అదే మీరు నా దగ్గరికి వస్తే నేను మిమ్ములను మనుషులను బట్టే జాలరుగా చేస్తానన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారి పిలుపును అంగీకరించి వాళ్ళ దోణిని, వలలని, కుటుంబాలని, తల్లిని, తండ్రిని, బంధువులని ఇక్కడ అన్నీ వదిలిపెట్టి సమస్తము వదిలి యేసయ్యను వెంబడించారు.
అపోస్తలులనగా సమస్తాన్ని దేవుని కొరకు విడిచిపెట్టినటువంటి వారు. ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, ధన సంపాదన కానీ, ఆస్తులు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ అపోస్తలులకు ఉండకూడదు. పేతురు గారికి 2 ఎకరాల పొలం ఉందా? పడవ ఏమన్నా ఉందా? ఉంది, వదిలేసి వచ్చాడు. కుటుంబం ఉందా? ఉంది, కానీ వదిలేసి వచ్చాడు. సమస్తాన్ని వదిలిపెట్టి వచ్చాడు. దేవుని సేవకు వచ్చేటువంటి అపోస్తలుడు ఎలాగుంటాడంటే, సేవ చాలా మంది చేస్తారు, అపోస్తలుడు వేరు. అపోస్తలుల పిలుపు అంటే ఈ లోకములో దేవుని పని కాకుండా వేరే పనులు ఏమి చేయకూడదు. సమస్తాన్ని విడిచిపెట్టడం అనేది మొదటి లక్షణం. దేవునికి స్తోత్రం. మరి ఉద్యోగం చేసుకునే వాళ్ళు సేవ చేయకూడదా? వ్యాపారం చేసేవాళ్ళు సేవ చేయకూడదా? పొలాలు ఉన్న వాళ్ళు సేవ చేయకూడదా? ఆస్తులు ఉన్న వాళ్ళు సేవ చేయకూడదా? అంటే ఆస్తులు, పొలాలు, స్థలాలు ఉన్నవాళ్ళు నిజంగా అపోస్తలుడుగా ఉండాలంటే అన్నీ వదిలిపెట్టి రావాలి. లేదా అలానే ఉండి సేవ చేయాలంటే అలా కూడా చేయొచ్చు. కానీ అపోస్తలులతో సహవాసంలో ఉండి చేయాలి. నువ్వు నెల నెల జీతం వచ్చిందిగా, దశంభాగాలు నువ్వు తీసుకోకూడదు, కానుకలు నువ్వు తీసుకోకూడదు. నీకు పొలంలో నుంచి పంట వచ్చింది కదా, నీకు వ్యాపారం నుంచి డబ్బులు వస్తాయి కదా. అందుకని ఏదో సేవను సైడ్ బిజినెస్ లాగా ఒక పక్క ఉద్యోగము, ఒక పక్క వ్యాపారము, ఇవన్నీ పెట్టుకుని సేవలో ఉండకూడదు. అపోస్తలులతో కలిసి ఉద్యోగాలు ఉన్నోళ్ళు సేవ చేయొచ్చు, వ్యాపారాలు ఉన్నోళ్ళు సేవ చేయొచ్చు, కానీ అపోస్తలుల పిలుపు కింద వాళ్ళు ఉండాలి. మన దగ్గర కూడా కొంతమంది ఉద్యోగాలు ఉన్నోళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు తీసుకుని సేవ చేసేవాళ్ళు ఉన్నారు. ఆ ఉద్యోగాలు ఉంచుకుని సేవ చేసేటువంటి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకి దేవుడు ఉద్యోగం ఇచ్చాడు కాబట్టి, నెల నెల జీతం వచ్చింది కాబట్టి, వచ్చిన ఉద్యోగం జీతంతో కుటుంబాన్ని, పిల్లల్ని పోషించుకుంటూ సంఘాన్ని సేవ కోసం ఉపయోగించాలి. దేవునికి స్తోత్రం. అంటే అపోస్తలులు అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు సేవ చేయకూడదా? దానికి చెబుతున్నా. మీకు బైబిల్లో ఉదాహరణ ఏమన్నా ఉందంటే ఉంది. కొర్నేలి మిలిటరీ ఆఫీసరు. కొర్నేలికి ఉద్యోగం ఉంది, కొర్నేలికి సంపాదన ఉంది, కొర్నేలికి ఇల్లు ఉంది, కొర్నేలికి ధనం ఉంది, కొర్నేలికి చదువు ఉంది. అన్నీ కూడబెట్టుకొని కొద్ది మందిని ఆకర్షించి ప్రార్థన పెట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు. మంచోడేనంట ఆయన, మంచోడని బైబిల్ చెబుతుంది. కొర్నేలి చాలా మంచోడు, ధర్మం చేస్తాడంట, పిసినారుడేం కాదు. దాన ధర్మాలు కూడా బాగానే చేస్తాడంట, అన్నీ చేస్తాడు. ఇతని జీవితము అన్నీ చేస్తాడు, అంతా బాగానే ఉంది. అన్నీ చేస్తాడు, అంతా బాగానే ఉంది. కానీ దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి, దేవుడు చెప్పిన మాట, నువ్వు వెళ్ళి పేతురు గారిని పిలుచుకొని ఆయన చెప్పినట్టు చేసావన్నాడంట. స్తోత్ర. ఎందుకయ్యా అంటే పేతురు అపోస్తలుడు.
కనుక అపోస్తలులు అంటే ఎవరు? సమస్తము కూడా విడిచిపెట్టి వచ్చినాడు. అది మొదటి లక్షణం. రెండో లక్షణం చెబుతా వినండి. రోమాపత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. రోమాపత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం.
యేసుక్రీస్తు దాసుడును
యేసు క్రీస్తు దాసుడను,
అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన వాడును,
అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడను, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడను.
దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైనా.
దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏంటంటే యేసు క్రీస్తు దాసుడను, అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడను, దేవుని సువార్త నిమిత్తము నా జీవితాన్ని ప్రత్యేకపరచుకున్నానన్నాడు. స్తోత్రం. అంటే అపోస్తలులు అంటే ఎవరంటే మొదటేమో సమస్తము దేవుని కొరకు విడిచిపెట్టినోళ్ళు, లేనోళ్ళేం కాదు. అపోస్తలులకు అన్నీ ఉన్నాయి, కానీ దేవుని కోసము వదులుకొని వచ్చారు. అది మొదటి లక్షణం. రెండో లక్షణం ఏంటంటే అపోస్తలులు అనగా ప్రత్యేకపరచబడిన వాళ్ళు. అంటే దేవుని సేవ కోసము తమ జీవితాన్ని సపరేట్ చేసుకున్నారు. పనులు చాలా వచ్చు, ఎన్ని పనులు వచ్చినా అవేమి చేయకుండా మా జ్ఞానము, మా బలము, మా తెలివి, మా ఆయుష్ దేవుని కొరకు సమర్పించుకున్నాము అనేవాళ్ళు. అపోస్తలుడు వేరే పని చేయకూడదు. అపోస్తలుడు అనగా దేవుని కొరకు సమర్పించుకున్నటువంటి వాడు. మొదటిది ఏంది? సమస్తము విడిచిపెట్టినవాడు. రెండోది ఏంటి? ప్రత్యేకపరచుకున్నవాడు. మూడోది ఏందో చెప్పండి. అపోస్తుల కార్యాల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం.
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని
అంతట పేతురు, వెండి బంగారములు మా యొద్ద అంటున్నాడు. ఏముందంట?
నాకు కలిగినదే
మాకు కలిగినదే
నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
యేసుక్రీస్తు నామము.
నడవమని చెప్పి.
వినండి, పేతురు యోహానులు దేవాలయం దగ్గరికి వెళ్ళారు. అక్కడ అడుక్కు తినేటువంటి ఒక భిక్షకుడు, పక్షవాతం కలిగినోడు ఉండాడు. అక్కడ కుంటివాడు, నడవలేడు. వీళ్ళు ఏదన్నా ఇస్తారేమో చూస్తే వీళ్ళు ఏమన్నారు తెలుసా? వెండి బంగారము నా యొద్ద లేవు. అపోస్తలుడుగా ఎవరైనా ఉండాలనుకుంటే అతని దగ్గర వెండి బంగారాలు ఉండకూడదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మొన్న టీవీలో చూశాను, ఒక ఆయన కోట వేసుకొని 5 ఉంగరాలు పెట్టుకొని చెబుతున్నాడండి. వాళ్ళ ఆవిడ కూడా పాట పాడుతుంది, పూలు పెట్టుకుంది, లిప్స్టిక్ వేసింది, మేకప్ కూడా వేసింది, వాళ్ళకి సంఘం కూడా బాగానే ఉందని చెప్పారు నాకు.
వేశారు కాదంటల్లా. సంఘం ఉందని ఏ సంఘము? విడవబడే సంఘం, సైతాను సంఘము. అలాంటి వాళ్ళ దగ్గరికి ప్రార్థనలకు వెళ్ళేవాళ్ళు ఎత్తబడను గాక ఎత్తబడు. వాళ్ళు ప్రార్థనకి వెళ్ళి కూడా భూమి మీదే ఉంటారు, పాటలు పాడి కూడా భూమి మీదే ఉంటారు, ప్రభునామాన్ని స్తుతించి కూడా భూమి మీదే ఉంటారు. అందుకని అపోస్తలులను గుర్తుపడటానికి ఇంకో లక్షణం ఏంటంటే, వెండి బంగారాలు ఏమి అపోస్తలుడి దగ్గర ఉండొచ్చు, ఉండకూడదు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? మూడు గుర్తులు చెప్పా గుర్తుపడటానికి. ఒకటేంటి చెప్పండి? సమస్తాన్ని విడిచిపెట్టాలి. రెండోది ఏంటి చెప్పండి? ప్రత్యేకించబడాలి. మూడోది ఏంటి చెప్పండి? వెండి బంగారము ఉండకూడదు. నాలుగోది చెబుతున్నా, అపోస్తలుల కార్యాల గ్రంథము 8వ అధ్యాయం 18వ వచనం.
అపోస్తలులు చేతులుంచుట వలన
అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహించబడింది.
పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని.
స్తోత్ర. అంటే అపోస్తలులు అంటే ఎవరు? పరిశుద్ధాత్మ పొందినోళ్ళు. అపోస్తలులు అనగా పరిశుద్ధాత్మ పొందుకుని ఉండాలి. పరిశుద్ధాత్మ లేకపోతే సంఘములో ఎత్తబడవు. దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాదు. విశ్వాసుల దగ్గర ఆత్మ ఉండిద్దో లేదో అది వేరే విషయం. మీ దగ్గర విశ్వాసుల దగ్గర ఆత్మ లేదనుకోండి, ఈ రోజు కాకపోతే రేపు పొందుతారు, రేపు కాకపోతే వచ్చే వారం పొందుతారు, లేకపోతే ఏదో రకంగా పాస్టర్ గారి దగ్గర పొందుతారు. అసలు దైవ సేవకుడి దగ్గరే లేకపోతే అపోస్తలులు అంటే ఎవరనుకున్నారు? పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన వాళ్ళు. పరిశుద్ధాత్మ లేకుండా కూడా తిరణాల మాదిరిగా చాలా మంది సేవ చేస్తున్నారు. ఏదో జనాలకి మాయమాటలు చెప్పి జనం వీక్నెస్లు పట్టుకొని జనాన్ని ఏమార్చి జనాన్ని రప్పించుకొని ప్రజలను ఆకర్షించి అవి ఇవి పథకాలు లాంటివి పెట్టి జనాకర్షణ చేస్తూ ప్రజలను గ్యాదర్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే నువ్వు చూడాల్సింది అది కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా లేడా? అపోస్తలులు అంటే ఎవరనుకున్నారు? కంపల్సరిగా పరిశుద్ధాత్మ ఉండిద్ది. అపోస్తలులు చేయించడం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహించబడాలి. అది గుర్తు. నాలుగోది, అపోస్తలులు చేతులు ఉంచినప్పుడు ఏం రావాలి? ఆత్మ రావాలి. మేం చేతులు ఉంచినప్పుడు మీకు ఆత్మ రావాలంటే ముందు మా దగ్గర ఉండాలి కదా. మేం ఖాళీ అనుకో, మీ పని డబల్ ఖాళీ. అందుకనే దేవుడు చెప్పాడు, మీకు ఒక తీర్పు అంట, మాకు రెండు తీర్పులు అంట. అర్థమవుతుందా? విశ్వాసులకి ఒక తీర్పే, మరి దైవ సేవకులకి ఎన్ని తీర్పులంట? రెండు తీర్పులు ఉంటాయంట. రెండు తీర్పులు ఏందో తెలుసా? మీ అందరూ లైన్లో నుంచుంటారే, అప్పుడు మీతో లైన్లో నుంచోవాలి, వ్యక్తిగత జీవితం లెక్క చెప్పడం కోసం. మీ అందరూ లైన్లో నుంచున్నప్పుడు మీతో పాటు మేము కూడా లైన్లో నుంచొని వ్యక్తిగత జీవితం లెక్క చెప్పాలి. అదొక ట్రిప్. ఇక రెండో ట్రిప్ ఏమైంది తెలుసా? దైవ సేవకులందరినీ లైన్లో నుంచి పెట్టి సేవ గురించి లెక్క చెప్పాలి. దేవునికి స్తోత్ర. ఫస్ట్ ఏమో వ్యక్తిగతమైన తీర్పు లెక్క చెప్పాలి, రెండోది సేవ విషయం. నేను సేవకు పంపించా కదా, ఏం బోధించావు, ఎంతమంది రక్షించావు, ఏం చెప్పావు అని సేవ సంబంధమైనటువంటి లెక్క. మామూలు వాళ్ళకేం ఒక తీర్పు అయితే దేవుని సేవ చేసే వాళ్ళకి రెండు తీర్పులు అంట. స్తోత్ర. మీరు అనుకోవచ్చు ఈడ బాగానే ఉన్నారు వాళ్ళు, ఈడ సూటు బూటేసుకుని కారులో తిరుగుతున్నారు వాళ్ళు, కొంచెం ఈడ బాగానే ఉంది. ఆ తీర్పు జరిగే రోజున నువ్వేంటి, నీ సేవ ఏంటి అని దేవుడు అడిగే రోజున ఆత్మ లేనటువంటి వాళ్ళు సిగ్గుపరచబడి అవిశ్వాసులతో వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరెవరు ప్రార్థనలకు వెళ్ళారో ఆ వేల మంది లక్షల మంది కూడా ఆ రోజు రొమ్ములు బాదుకుని, అయ్యయ్యో మేము ఏదో ఉందని వచ్చామయ్యా, అనవసరంగా మిమ్మల్ని వెంబడించాము, అందరూ చెబుతూనే ఉన్నారు, మాయలో పడిపోయామని. ఆ రోజున వారే కాదు, వాళ్ళని నమ్మినటువంటి వాళ్ళందరూ కూడా ఏడవాల్సిన పరిస్థితి. స్తోత్ర. పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటుంది. అది నాలుగో లక్షణం. చెప్తారా నాలుగోసారి? ఫస్ట్ అపోస్తలులను ఎట్ట గుర్తుపట్టాలి? సమస్తాన్ని విడిచిపెట్టి రావాలి. రెండు అపోస్తలులను ఎట్ట గుర్తుపెట్టాలి? ప్రత్యేకపరచబడిన వారై ఉండాలి. మూడు అపోస్తలులను ఎలా గుర్తుపట్టాలి? వెండి బంగారాలు ఉండకూడదు. నాలుగు అపోస్తలులను ఎలా గుర్తుపట్టాలి? వారు చెయ్యి ఉంచితే దేవుని ఆత్మ దిగి రావాలి. రైట్. ఐదోది లూకా సువార్త 9వ అధ్యాయం మొదటి వాక్యం.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి
ఆయన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును స్వస్థపరచుటకును.
సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను.
దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు ఏం చేశాడంట? అపోస్తలులకి దయ్యాల మీద అధికారం ఇచ్చాడు. అపోస్తలులను చూస్తే దయ్యాలు గడగడలాడిపోతాయి. అపోస్తలులను చూస్తే దయ్యాలు పారిపోతాయి. అపోస్తలులకి దయ్యాల మీద, రోగాల మీద, శక్తుల మీద, చేతబడుల మీద దేవుడు అధికారం ఇచ్చాడు. అపోస్తలులు ఎవరో దయ్యాలకు కూడా తెలుసు అంట. దయ్యం చూసి దెబ్బకి పోయింది. అధికారం కలిగిన వాళ్ళు. ఏ అధికారము? దేవుని యొక్క అధికారం. దేవునికి స్తోత్ర. మామూలు వాళ్ళకి దయ్యాలు మాటినవు. అదే అపోస్తలుడు కనుక వస్తే కేకలేసి పరిగెత్తుతాయి. స్తోత్ర, హల్లెలూయా. పౌలు గారిని చూడగానే, పౌలు గారు ఏమన్నా? పౌలు గారు ఏమనలేదండి. పౌలు గారిని చూడగానే దయ్యాలు కేకలేస్తున్నాయి అంట. ఇదిగో ఇతను సర్వోన్నతుడైన దేవుని సేవకుడని. యేసు ప్రభువుని చూసినప్పుడు కూడా కేకలేసినాయి. ఓ సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని కేకేసింది. ఎవరు చూసినప్పుడు? యేసయ్య. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని కేకేసిందండి. పౌలు గారిని చూసి ఏమంటుంది? సర్వోన్నతుడైన దేవుని సేవకులు అని కేకేసిందంట. ఎన్ని లక్షణాలు చెప్పాను?
5 లక్షణాలు చెప్పాను. ఆరోది ఏంటంటే అపోస్తలుల కార్యాల గ్రంథం 2:43.
అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తలుల ద్వారా జరిగెను.
మహత్కార్యాలు, సూచక క్రియలు అపోస్తలుల ద్వారా జరుగుతున్నాయి. హల్లెలూయా. అద్భుతాలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి, సూచక్రియలు జరుగుతున్నాయి. మిరకిల్స్ అనేవి అపోస్తలుల సేవలో ఒక భాగంగా ఉండేది. దేవునికి స్తోత్రం. ఎన్ని లక్షణాలు అయినాయి? 6 లక్షణాలు. చెప్పండి వరుసగా చెప్పండి, ఏమేంటి అపోస్తులు ఎలా గుర్తుపట్టాలి? 1, సమస్తం విడిచిపెట్టిన వాళ్ళు. 2, ప్రత్యేకపరచబడిన వాళ్ళు. 3, వెండి బంగారు లేనోళ్ళు. 4, చేతులు ఉంచితే పరిశుద్ధాత్మ వచ్చింది. 5, దయ్యాల మీద అధికారం ఉండేది. 6, మహత్కార్యాలు సూచక్రియలు జరుగుతాయి. 7, దేవునితో డైరెక్ట్ సంబంధం కలిగిన వాళ్ళు. అపోస్తులు అంటే ఎవరో తెలుసా? అందరూ వినండి, సేవకులు కూడా వినండి. ఈరోజు చాలామంది కాస్త డబ్బులు సంపాదించగానే, కాస్త సంఘం పెరగగానే పేరుకు ముందు అపోస్తులను పెట్టుకుంటున్నారు. ఎవరు పడితే వాళ్ళు అపోస్తులను పెట్టుకోకూడదు. అపోస్తులు అంటే ఎవరో తెలుసా? దేవునితోటి డైరెక్ట్గా సంబంధం కలిగిన వాళ్ళు. అంటే ఇంతకు ముందు ఏ సంఘంలో వాళ్ళు విశ్వాసిగా ఉండకూడదు, ఏ సంఘంలో సంఘ పెద్దగా పనిచేసి ఉండకూడదు, ఏ సంఘంలో అసిస్టెంట్ పాస్టర్గా పనిచేసి ఉండకూడదు. ఇంకో రకంగా చెప్పాలంటే ఏ మనిషి కింద శిష్యరేఖము చేసి ఉండకూడదు. అలాంటి వాళ్ళకి మాత్రమే దేవునితోటి డైరెక్ట్ అటాచ్మెంట్, దేవునితో డైరెక్ట్ సంబంధం కలిగినటువంటి వారే అపోస్తలుడు. పౌలు గారు ఉన్నాడు. ఏ సంఘంలో ఉన్న విశ్వాసం ఉన్నాడా? పౌలు గారు గుర్రం మీద ఎక్కువ వస్తున్నాడు. యేసు ప్రభు వారు డైరెక్ట్గా పిలిచాడు. ఈ మధ్యలో ఎవరు లేరు. ఎవడో సంఘానికి వెళ్ళి ఒక 10 ఏళ్ళు విశ్వాసకుండి ఆ డ్రమ్ కొడుతూ నేర్చుకుని, ఆ పాటలు పాడుతూ నేర్పితే నేర్చుకుని ఆ తర్వాత వచ్చినోడు కాదు. అతనికి ఏమీ తెలియదు. దేవుడే డైరెక్ట్గా పిలిచి అభిషేకించి పౌలు సాక్ష్యం చెప్పు అన్నాడు. దేవునికి స్తోత్ర. డైరెక్ట్గా దేవునితో సంబంధం కలిగిన వాళ్ళు, ఎవరితో పని లేదు వాళ్ళకి. పౌలు గారు అంటాడు, ఎన్నికైనటువంటి అపోస్తలుల దగ్గర నేనేమీ నేర్చుకోలేదు, దేవుడు నన్నే ఒక అపోస్తలుడుగా పెట్టాడు. అపోస్తలుడు అనగా దేవుని చేత పిలువబడినటువంటి వాడు. యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు వారి దగ్గర తప్ప బయట ఎక్కడ శిష్యరికం చేయలా. బయట శిష్యరికం చేయడానికి, యేసే దగ్గర శిష్యరికం చేయడానికి భేదం ఉంది. యేసే దగ్గర శిష్యరికం చేస్తే అన్ని యేసై బుద్ధులే వస్తాయి. బయట వాళ్ళ దగ్గర శిష్యరికం చేస్తే కొన్ని యేసై వస్తాయి, కొన్ని వాళ్ళకి వస్తాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కనుక యేసు ప్రభు చేత నేరుగా ఒక ఊరికి కానీ, ఒక స్థలానికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక దేశానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ ఎవరైనా దైవజనుని పంపాలనుకున్నప్పుడు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో దేవుడు ఒక ఫ్రెష్ వ్యక్తిని ఎన్నుకొని నేరుగా ఇచ్చేస్తాడు అక్కడికి. అతను అపోస్తలుడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా. ఇప్పుడు ఎఫెసీ సంఘంలో వాళ్ళు ఏం చేశారు? అపోస్తలులు కాకయే అపోస్తలులని కొంతమంది చెప్పుకొని సేవ సేవ అని ఊళ్ళో తిరుగుతున్నారంట, ఆ ఇశ్రాయేలు దేశంలో తిరుగుతున్నారంట. ఈ ఎఫెసీ సంఘంలో వాళ్ళు వాళ్ళని గుర్తుపట్టి మీరేంద్రని వాళ్ళు పక్కకి నెట్టేశారంట. నువ్వు కూడా బైబిల్ పట్టుకుని రాగానే నమ్మకూడదు, బైబిల్ పట్టుకుని రాగానే ఫోన్ నెంబర్ ఇవ్వకూడదు, బైబిల్ పట్టుకుని రాగానే ఆతిథ్యం చేయకూడదు. వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, నిజమైన దేవుని సేవకులా కాదా, దేవుడు పిలిచిన వాళ్ళ కాదా అని నువ్వు బాగా పరీక్షించితే సరి. అలా పరీక్షించకపోతే వాళ్ళు ఎక్కడికి పోతారో వాళ్ళు నమ్ముకున్న నువ్వు కూడా ఆడికే పోతావు. దేవునికి స్తోత్రం. మీ అబ్బాయిని స్కూల్లో జరిపియాలి. ఏ స్కూల్లో జరిపిస్తావు? 1-4 సార్లు మంచిగా చూసి ఇది మంచిదో కాదో చూసే కదా. ఒక షాపులో బట్టలు కొనాలి, అడిగి పోతావు? 1-10 సార్లు పరీక్ష చేస్తావు కదా. ఒక 10 రూపాయలు వస్తువు కొనాలి, పరీక్ష చేస్తావు కదా. ప్రభు అంటున్నాడు, అపోస్తలులను కూడా నువ్వు పరీక్ష చెయ్యి. నేను నా దగ్గర కూడా ఎవరిని రమ్మన్నాను, పరీక్ష చేసుకోండి, మీరు టెస్ట్ చేసుకోండి, దేవుని ఆత్మ ఎలా నడిపించిందో తెలుసుకోండి. అపోస్తలులు ప్రార్థన చేస్తే నీకు ఆశీర్వాదం. హల్లెలూయా. కనుక ఎఫెసీ సంఘస్థుల లాగా సంఘం మెలకువ కలిగి ఎవరిని పడితే వారిని నమ్మకుండా, ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలని మోసపోకుండా మెలకువ కలిగి ఉందుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఎఫెసు సంఘాన్ని మీరు పరీక్ష చేశారయ్యా. కొన్ని మంచి లక్షణాలు వాళ్ళు ఉన్నాయి, మీరు వాళ్ళని చాలా మెచ్చుకున్నారు. కొన్ని చెడ్డ లక్షణాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త పడమని చెప్పారు. అదేవిధంగా నీ కష్టాన్ని నీ సహనాన్ని నేను ఎరుగుదునన్నారు నాయన, మంచిది. అదేవిధంగా ప్రభువా, అపోస్తులు కాకుండానే అపోస్తులను చెప్పుకునేటువంటి చాలామంది ఆ ప్రాంతంలో ఉన్నారు. అలాంటి వాళ్ళని కనుక్కొని పరీక్ష చేసి వాళ్ళని పక్కకు పంపించి నిజమైనటువంటి కల్తీ లేనటువంటి సేవలో వాళ్ళు కొనసాగిపోవాలని మీరు సూచించారు. ఈ రోజుల్లో కూడా అలాంటి జ్ఞానం కలిగి అందరూ జీవించడానికి సహాయం చేయమని యేసయ్య నామాన్ని అడుగుచున్నాము తండ్రి.
నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, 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 ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.